namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మీరు ఐస్ క్రీమ్ తినేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎందుకంటే మార్కెట్లో వేసవికాలాన్ని అదునుగా చేసుకొని ఐస్ క్రీమ్ దందా సాగిస్తున్నారు కేటుగాళ్లు. చిన్నపిల్లలు, అమాయక ప్రజల్నే టార్గెట్గా చేసుకుని నాసిరకమైన ఐస్ క్రీములు, పురుగులు పట్టి పాడైపోయిన ఐస్ క్రీములను జోరుగా విక్రయిస్తున్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో బ్లూబెల్ అనే కంపెనీకి చెందిన ఐస్ క్రీమ్ వాహనాలు అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ జోరుగా విక్రయాలు సాగిస్తున్నారు. ఈ క్రమంలో స్థానిక ఎన్జిఓ కాలనీకి చెందిన పిల్లలు బ్లూబెల్ వాహనం వద్ద ఐస్ క్రీమ్ కొనుక్కొని తిందామని నోటి దగ్గర పెట్టుకొని అవి చూసి కింద పడేశారు. విషయం తెలుసుకున్న పిల్లల తండ్రి షేక్ రఫీ ఆ ఐస్ క్రీంలను పరిశీలన చేసి చూడగా అందులో పురుగులు కనిపించాయని, రుచి కూడా బాగోలేదని, జీడిపప్పు వేసిన ఐస్ క్రీంలా కనిపిస్తుంది కానీ తీరా కొరికి చూస్తే అవి బొరుగులని తేలింది. అసలు అది ఐస్ క్రీమే కాదని కేవలం పౌడర్తో తయారు చేస్తూ పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నారని రఫీ తెలిపారు. వెంటనే పోలీస్ స్టేషన్కు తరలించి అన్ని ఐస్ క్రీములను పరిశీలించగా అవి అన్నీ పాడైపోయి ఉన్నాయి. ఇది చూసిన వారంతా వామ్మో ఇంత మోసమా అని నోరెళ్లబెట్టారు. షేక్ రఫీ మాట్లాడుతూ ఇలాంటి ఐస్ క్రీమ్ వాహనాలు ఇళ్ల వద్దకు వస్తే ఎవరు కొనొద్దని తెలిపారు.
వాసన చూడండి.
అరే నేను కూడా తిన్నట్టున్నారా ఇది?
వీడు వచ్చిండు, ఈ రెండో వారానికి ఒకసారి వస్తాడు వీడు.
అది మర్చిపోయాను మొన్న లడ్డు గారు లక్కీ గారు తిన్నారు.
పిల్లలకి ఏం తెలుసు, తింటారుగా.
చిన్నపిల్లలకి ఏం తెలుసు అన్న, 10 రూపాయలు ఇస్తాం పోయి తెచ్చుకుంటుంది ఎవరు.
పేరు కూడా లేదే.
వీడియో తీయండి అన్న, నా వీడియో తీయండి. ఏ తూ చాలు సరే बाहर तू कौन रे भाई निकालने वो बोले तो. ఇదిగో చూడండి,
पूरा और खराब हो जाएगा सर.
ఇది జీడిపప్పు కాదు, బొరుగులు. चल तुम अंदर चलो, సార్ के पास जाकर बैठ जाओ. బొరుగులు అదిగో ఒత్తి చూడండి, తెలుస్తుంది కదా బొరుగులు. అసలు ఇది ఐస్ చాక్లెట్ ఇలా ఉంటుంది అన్న. మామూలుగా మనం చాకోబార్ తింటాం కదా చిన్నప్పటి నుంచి, చాకోబార్.
ఇదొక గ్యాంగ్ అన్న, వీళ్ళు ఎక్కడో ఉంటారు, ఆపరేట్ చేస్తుంటారు. ఒక రూమ్ లో ఉండి ఆపరేట్ చేసి దాన్ని ఏం చేస్తారంటే వీళ్ళు అసలు ఇప్పుడు మా పాప తినిందన్న, మా పాప తినింది, నాకు కోపం.
అది అందుకు
ఇప్పుడు నేను ఎవరైనా తినుంటే నాకు తెలిసేది కాదు కదా. నాకు సొంత నా ఇంట్లో నా పిల్లలు తిన్నారు. ఎప్పుడైనా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, పడేశారు. ఎందుకు పడేశారో నాకు అర్థం కాల. అంటే నేను తీసుకున్న ఒక స్పూన్ తీసి నోట్లో పెట్టుకుంటే వాసన వస్తుంది. వీడిని పట్టుకున్నప్పుడు బండి వేసుకొచ్చి ఇప్పటికి 2-3 గందులు సందులు దాటి వెళ్ళిపోయాడు వాడు.
మురిగిపోయిన వాసన.
చూడండి అన్న, ఇంకా మొత్తం అవే ఉన్నాయి.
क्या रे?
क्या काम करे रहे तुम्हें?
ఐస్ బండి
ఇదిగో చూడు, ఐస్ అట్లా ఉంటుందా? పౌడర్ ఇదంతా, ఐస్ కూడా కాదు ఇది.
ఐస్ కాదు. అన్నీ.
చెప్పండి మీ ఊర్లో కూడా ఈ బ్లూ బెల్ వాడు వస్తే తీసుకోవద్దని చెప్పండి. డైరీ వాల్స్ అని ఉంటాడు వాడు, బాగా చేస్తాడు, బాగుంటాడు వాడి దగ్గర. నేను ఆ బండి కూడా వచ్చింది, 2 బండ్లు వచ్చాడు, ముందు ఆపానని చెప్పి వీడి దగ్గర తీసుకున్నా.
అందుకు కాదు, ఇప్పుడు మంచి మేలు చేసేది అందరికీ చెప్పటం మంచి పద్ధతి.
और क्या क्या है रे వెరైటీ तेरे पास?
అబ్బో, వాయిస్ చాలా.
స్టార్ట్ అయింది కళ్ళు.
అసలు ఇది ఐస్ కాదు, పౌడర్ ఇది.
అట్లేం ఉండవు.
దీనికి ఏం ఉండవు, కంపెనీ వాడిది అయితే ఉంటుంది, వీడిది ఉండవు.
కంపెనీది కాదు కదా.
వీడు ఓన్ బ్రాండ్ కదా, వీళ్ళు చేసుకుంటారు రూమ్లో ఏడో ఒక రూమ్ తీసుకొని చేసుకుంటా జనాల ప్రాణాలు పోదంతా అంటారు వీళ్ళు.
రూమ్ తీసుకొని చేస్తాం. బయటకు వచ్చాను.